హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విశ్వ ఆలోచిస్తూ, అసలు రెండెళ్ల వరకు మంచి ముహూర్తాలు లేవని పంతులు గారు చెప్తున్నారు కదా, ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది, ఎలాగైనా సరే తెలుసుకోవాలి. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఇప్పుడు అర్థమైంది, పంతులు గారిని పట్టుకొని నిలదీస్తేనే కదా ఇక భాగోతం మొత్తం తెలిసిపోతుంది అనుకుంటూ ఇక విశ్వ పంతులు గారి గురించి తెలుసుకోవడానికి జానుకు ఫోన్ చేసి, హలో జాను, నీతో ఒక విషయం మాట్లాడాలి, ఇప్పుడు బిజీగా ఉన్నావా? ఏంట్రా, ఏ విషయం గురించి? ఇప్పుడు ఎందుకు బిజీరా? ఏం లేను చెప్పు. అంటే అది జాను, మీకు పెళ్లి సంబంధం ఫిక్స్ కావడానికి పంతులు గారు ఎవరు జాను? దాని గురించి ఇప్పుడెందుకు అడుగుతున్నావురా? తొందరగా రారా, పెళ్లి పనులున్నాయి, రేపు పెళ్ళుంది, తెలిసి కూడా ఎందుకు రావట్లేదురా? అంటే అది జాను, తప్పకుండా వస్తాను, ఇంట్లో ముఖ్యమైన పనులున్నాయి, అందుకే అడుగుతున్నాను. మా నాన్న అడగమని చెప్పాడు, మంచి పంతులు గారు ఉంటే చెప్పమని. ఒకసారి ఆ పంతులు పేరు చెప్పవా? అతను అడ్రస్ ఎక్కడుంటాడో కూడా చెప్పు. సరేరా, నీకు సెండ్ చేస్తాను, వాట్సాప్లో చూసుకో. ఆ సరే జాను. రే జై, జానుకు తెలియకుండా రెండు రోజుల్లో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావా? ఇప్పుడు చూడు, నీ బండారం మొత్తం పెళ్లి పీటల మీద నిలదీస్తాను అనుకుంటూ విశ్వ ఇక పంతులు గారి కోసం వెళ్తాడు. ఇక జాను ఏమో సంతోషపడుతూ పెళ్లి మండపం దగ్గరికి రాగానే ఇటు ఏమో జయనందన్ కూడా ఇక తన పెళ్లి కార్డును చూసుకొని చాలా సంతోషపడిపోతాడు. ఇప్పుడు నా జాను నాకు సొంతం కాబోతుంది, అతి త్వరలో జాను మెడలో తాళి కడతాను, ఇక నా జాను జోలికి ఎవ్వరూ రారు అనుకుంటూ జయనందన్ సంతోషపడుతుంటే ఇటు సిద్ధు ఏమో జాను పెళ్లికి వస్తాడు. ఇటు ఏమో విశ్వ పంతులు గారి దగ్గరికి వెళ్ళి, నాకు పెళ్లి ముహూర్తం పెట్టండి, రెండు రోజుల్లో పెళ్లి కావాలి. నీకు బుద్ధుండి మాట్లాడుతున్నావా? ఇంకో రెండు నెలల దాకా మంచి ముహూర్తాలే లేవు. మరి ఈ పెళ్లికి ఎలా ముహూర్తం పెట్టారు? జానుకు పెళ్లి ఎందుకు ఫిక్స్ చేశారు? ఇక పంతులు గారు టెన్షన్ పడుతూ, నాకేం తెలీదు. ఏయ్ నిజం చెప్పు, ఇప్పుడే శ్రీనివాస్ అంకుల్ దగ్గరికి తీసుకెళ్తాను. ఇక పంతులు గారు టెన్షన్ పడుతూ, అయ్యో బాబు, ఇదంతా నాకు తెలీదు, ఆ జయబాబు చెప్తేనే చేశాను, నేను మరీ మరీ మొత్తుకున్నాను రెండు నెలల వరకు పెళ్లి ముహూర్తాలు మంచి సంబంధాలు కూడా లేవని, కానీ నా మాట వినకుండా నాపై గన్ గురి పెట్టాడు. నా ప్రేమ గెలవాలంటే రెండు రోజుల్లో పెళ్లి ఫిక్స్ చేయకపోతే నేనే చనిపోతాను అని బ్లాక్మెయిల్ చేయగానే ఇక నేను ఏం చేయలేక రెండు రోజుల్లో మంచి సంబంధం ఉందని శ్రీనివాస్ గారికి చెప్పాను. నా వల్ల ఆ అబ్బాయి ప్రాణం పోతుందని నేను అబద్ధమాడాను. ఇది విని విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే జై అందరినీ మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ పెళ్లి జరగనివ్వను, ఎలాగైనా సరే ఆపేస్తాను అనుకుంటూ విశ్వ ఇక పెళ్లి మండపం దగ్గరికి వస్తాడు. ఇటు ఏమో జయనందన్ పెళ్లి పీటల మీద కూర్చోగానే ఇక జానును చూసి అలాగే చూస్తూ ఉండిపోతాడు. జాను, ఇక మనిద్దరం ఒకటైపోతున్నాం అనుకుంటూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక జయనందన్ జాను మెడలో తాళి కట్టపోతుండగా ఇంతలో విశ్వ వచ్చి, ఆగండి జై సార్, జాను మెడలో తాళి కట్టడానికి వీల్లేదు. ఇది విని జాను అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? తాళి కట్టే టైంలో ఇలా మాట్లాడుతున్నావేంటి? ఇంతలో శ్రీనివాస్ వచ్చి, ఏంటి నాన్న ఎందుకు ఆపండి అంటున్నా? అంకుల్, మీకు జై సార్ గారి నిజస్వరూపం మీకు తెలీదు. జానును సొంతం చేసుకోవడానికి పంతులు గారితో అబద్ధం చెప్పి ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అసలు రెండు నెలల వరకే మంచి ముహూర్తాలు లేవు అంకుల్. ఈ రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టకపోతే ఈ జై సార్ చనిపోతానని పంతులు గారిని బ్లాక్మెయిల్ చేశాడు. నేను చెప్తే నమ్మరు కదా అంకుల్, అందుకే పంతులు గారిని కూడా తీసుకొని వచ్చాను. పంతులు గారు నిజం చెప్పండి, లేకపోతే ఏం చేస్తానో మీకు కూడా తెలుసు కదా అని అనేసరికి ఇక పంతులు గారు భయంతో, అవును శ్రీనివాస్ గారు, అవును శ్రీనివాస్ గారు, ఈ అబ్బాయి చెప్పేది కూడా నిజమే. రెండు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవని చెప్పినా నా మీద బ్లాక్మెయిల్ చేశాడు, నా మీద గన్ గురిపెట్టాడు. అందుకే భయంతో రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందని మీకు అబద్ధం చెప్పాను శ్రీనివాస్ గారు, నన్ను దయచేసి క్షమించండి. ఇక జాను కోపంతో, జై సార్ మీరు మంచివారని అనుకున్నాను, కానీ ఇంత నీచపు బుద్ధని ఉందని అస్సలు కూడా అనుకోలేదు. జాను, నేను చెప్పేది విను. సార్, మీరు నా మీద ఇంత కేర్ తీసుకుంటున్నారని చాలా సంతోషపడిపోయాను. అలాంటిది మీరు నన్ను సొంతం చేసుకోవడానికి ఇలా అబద్ధమాడతారా? ఇక జై కోపంతో, రే విశ్వ, నిన్ను వదిలిపెట్టను, ఎలాగైనా సరే నీ అంతు చూస్తాను అని జై మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ వెంటనే, ఏంటి జై సార్ నా మీద కోపంగా ఉన్నారు కదా, నన్ను చంపాలనుకుంటున్నారు కదా, మీరు ఎంత పెద్ద సైకో అని ఈ పంతులు గారు చెప్తేనే నాకు అర్థమవుతుంది. రాను, ఈ జై సార్ని పెళ్లి చేసుకోకు, పెద్ద సైకో, పెద్ద టార్చర్ చూపెడతాడు, ఎవరితోనైనా మాట్లాడినా కానీ అనుమానం ఉంటుంది. అలాంటిది ఈ జైసార్ని ఎలా పెళ్లి చేసుకుంటున్నావు జాను అని విశ్వ మాట్లాడగానే ఇక జాను ఏడ్చుకుంటూ ఉండిపోతుంది. ఇంతలో తులసి జాను దగ్గరికి వచ్చి, జాను ఎందుకు ఏడుస్తున్నావు? జై గారి గురించి ఇప్పుడు నీకు అర్థమైంది కదా, అతను ఎలాంటి వాడో నీకు తెలిసిపోయింది. తులసి జానుతో మాట్లాడుతుంటే ఇంతలో సిద్ధు చూసి, అవును ఈ కళ్యాణి ఏంటి ఇక్కడుంది అంటే కొంప తీసి ఈ పెళ్లి కూతురు అమ్మాయి వాళ్ళ అక్కనా? అంటే ఇన్ని రోజులు లక్ష్మక్క వాళ్ళ కూతురు గురించి చెప్తూ ఉండేది కదా కుజదోషం ఉందని, అంటే ఈ కళ్యాణి ఏనా లక్ష్మి కూతురు?
అని సిద్ధు తనలో తాను నవ్వుకుంటాడు. ఇటు ఏమో లక్ష్మి ఏడుస్తుంటే ఇంతలో సిద్ధు వచ్చి, అక్క ఎందుకు ఏడుస్తున్నా? ఆ జయగారి భాగోతం తెలిసిపోయింది కదా, ఇక జాను కూడా మంచి లైఫ్ ఉంది, మీరేం బాధపడకండి అక్క. మరి నేను ఎలా ఊకుంటాను, ఎలా బాధపడకుండా ఉంటాను? ఇప్పుడు నా జానుకు పెళ్లి కాలేదు, మరి ఎవరు పెళ్లి చేసుకుంటారు నా జానును అని లక్ష్మి బోరున ఏడుస్తుంటే ఇక విశ్వ వచ్చి, ఆంటీ మీరెందుకు ఏడుస్తున్నారు? జానును నేను పెళ్లి చేసుకుంటాను. జాను, నీతో ఒక విషయం మాట్లాడాలి. నీకు కూడా ఒక డౌట్ ఉంది కదా నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని. కానీ ఆ విషయం కాదు, నిన్నే నేను ప్రేమిస్తున్నాను. నువ్వంటే నాకు ప్రాణం జాను. నా మనసులోని మాట నీకు చెప్దామనుకున్నాను, ఎందుకో ఏదో తెలియదు కానీ నాకు భయమేసింది, అందుకే ఏం చె చెప్పలేకపోయాను. ఒకవేళ నా లవ్ మ్యాటర్ని చెప్తే ఎక్కడ నువ్వు దూరం అయిపోతావోనని భయంతో చెప్పలేదు జాను. నువ్వు ఒక్కరోజు మాట్లాడకపోతేనే అదోలా ఉంది, అలాంటిది నీకు ప్రపోజ్ చేస్తే ఇక జీవితాంతం మాట్లాడవేమోననే భయంతో ఇక నీకు ప్రపోజ్ చేయలేదు జాను అని అనేసరికి ఇక జాను విశ్వ దగ్గరికి వచ్చి, రే ఏమనుకున్నావురా, నీ మనసులోని మాటను తొందరగా చెప్పేయాలి, నేను ఓకే అంటానో లేదో నేను చెప్తాను కదరా. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. అప్పుడు నువ్వు చెప్పావు కదా నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని, అప్పుడు చెప్పేసరికి నేను చాలా బాధపడ్డాను రా. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా. నా మనసులోని మాట నీకు చెప్దామనుకున్నాను, కానీ నువ్వెక్కడ నాకు దూరం అయిపోతావేననే భయంతో నేను కూడా చెప్పలేకపోయాను రా అనుకుంటూ ఇద్దరు ఒకరినొకరిని చూసుకుంటూ నవ్వుకుంటారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? విశ్వ జాను మెడలో తాళి కడతాడా, లేకపోతే జైనందన్ జానును ఎత్తుకెళ్ళి ఎక్కడనైనా తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.